హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 59. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఫస్ట్ డే హాస్పిటల్లో హౌస్ సర్జన్గా రిపోర్ట్ ఇవ్వాలని తొందరగా నిద్రలేచి తలారా స్నానం చేసి తనకిష్టమైన వైట్ డ్రెస్ వేసుకుని కరిమబ్బు లాంటి తన కురులను చిక్కు తీసి లూజ్గా అల్లి, ఆరు రెడీ అయ్యావా అని తన పక్క బెడ్ మీద కూర్చొని ఉన్న అరుంధతిని అడుగుతుంది యమున. సేమ్ వైట్ డ్రెస్లో అప్పటికే సింపుల్గా రెడీ అయ్యి కూర్చొని ఉన్న ఆరు, నేను ఎప్పుడో రెడీ అయ్యాను యమున, నువ్వే ఇంకా అద్దాన్ని వదలకుండా కూర్చున్నావు అంటుంది. ఫస్ట్ డే కదా, ఈ మాత్రం సింగారించకపోతే ఎలా చెప్పు అని అంటున్న యమునతో, అబ్బా తల్లి, నువ్వు ఎంత సింగారించినా అక్కడ మనం వెళ్ళేది అందాల పోటీకి కాదు, ట్రీట్మెంట్ ఇవ్వటానికి అని ఆరు అంటుంది. నువ్వు ఇంకా ఆ పాత చింతకాయ పచ్చడి మాటలు మాట్లాడకుండా ట్రెండింగ్గా ఉండడం నేర్చుకో. హాస్పిటల్కి వెళ్తే అందంగా ముస్తాబ్ అవ్వకూడదని ఎక్కడైనా రూల్ ఉందా అని అంటుంది యమున. నావి పాత చింతకాయ పచ్చడి మాటలైతే తమరి చేతలేంటి మరి? గంటలు గంటలు కూర్చుని రెడీ అవుతావు. బాగున్నావని ఎవరైనా అబ్బాయి దగ్గరకు వచ్చి చెబితే అన్నయ్య నువ్వు నా అన్నయ్య అంటూ పాడుతూ వాళ్ళని పిచ్చి వాళ్ళని చేసి పంపిస్తావు. అంత ట్రెండ్ ఫాలో అయ్యే నువ్వు నచ్చావు అన్నవాడిని అన్నా అని అనకుండా ఉండొచ్చుగా అని అంటుంది ఆరు. పిచ్చి ఆరు, అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు ప్రతి గొట్టంగాడు ఒక కాళిదాసుగా షేక్స్పియర్గా మారిపోయి అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి చూస్తాడు. ఈ యమునకి కావాల్సింది అలాంటి వాళ్ళు కాదు, చూడగానే మనమే వెళ్ళి నన్ను నీదాన్ని చేసుకో నాదా అనేలా ఉండాలి. అలాంటి వాడు కనిపించినప్పుడు ముందు వెనక చూడకుండా నేనే చెప్తా నువ్వు నాకు నచ్చావని అని యమున అంటూ ఉంటే, నిన్న కాక మొన్న నీకు ప్రపోజ్ చేసిన రాజేంద్ర చూడడానికి బాగుంటాడు కదే, మరి అతడికి చెప్పకపోయావా నువ్వు నచ్చావని? మనకి ఈ నాగేంద్రలు రాజేంద్రలు నచ్చరే, మనం చేసుకోవాలంటే ఎవడికో అదృష్టం జలగ పట్టుకున్నంత గట్టిగా పట్టుకోవాలి. నా సంగతి వదిలే, ఆ నాగేంద్ర మీకు కూడా చేశాడుగా ప్రపోజ్ నాకంటే ముందే, మరి నువ్వెందుకు నో అన్నట్టు అని మిర్రర్లో నుండి కళ్ళెగరేస్తూ అడుగుతుంది యమున. మనకి ప్రేమలో సెట్ కావే, బుద్ధిగా మంచి డాక్టర్ అయ్యి అమ్మ బాబు చూపించిన వాళ్ళని చేసుకోవడమే యమునతో అని మా బావ నా మెడలో ఎప్పుడెప్పుడు తాళి కడతాడా అని ఎదురు చూస్తున్నానే అని మనసులో అనుకుంటుంది. చిన్నప్పుడే తన పేరెంట్స్ నీ బావే నీ భర్త అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ, నిన్ను చేసుకోబోయే ఆ అదృష్టవంతుడు ఎవరో కానీ పూర్వజన్మలో బంగారు పువ్వులతో దేవుడికి పూజ చేసి ఉండాలి ఇలాంటి సుగుణాల సుందరిని చేసుకోవాలంటే అని అంటూ ఆరు బుగ్గలు రెండు లాగుతుంది. నన్ను పొగిడింది చాలే కానీ గుడికి వెళ్ళాలి పదా అని అంటుంది ఆరు. పొగడ్త కాదు మేడం, నిజం. చూడడానికి మనిషి ఎంత అందంగా ఉంటావు అంతకంటే అందంగా ఉంటుంది నీ మనసు, బంగారం ఆరు నువ్వు అని తన పరిచయమైన దగ్గర నుండి సహనంగా నెమ్మదస్తురాలైన ఆమె ప్రవర్తనని చూసి అంటుంది యమున. యమున, ఏమైందే నాకు? ఎందుకు ఈరోజు అందం పెళ్ళి మనసు అంటూ ఏదేదో మాట్లాడుతున్నావు? పెళ్ళీడొచ్చిందమ్మా, అందుకే ఈ మాటలు అని అల్లరిగా చెప్పి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని ఆరుతో పాటు గుడికి బయలుదేరుతుంది యమున.
ఇన్ని రోజులు గడుసుదానివి మొండిదానివి అనుకున్నా, అల్లరి పిల్లవు కూడా అని నవ్వుతూ ఆమెను అనుసరిస్తుంది ఆరు. ఇద్దరూ తమ హాస్టల్కు దగ్గరగా ఉన్న గుడికి వెళ్ళి తమ ట్రైనింగ్ మంచిగా జరగాలని దేవుడికి దండం పెట్టుకొని 10 నిమిషాలు గుళ్ళో కూర్చొని బయటకు వచ్చి బస్ స్టాప్కి వెళ్తారు. ముందు యమున వెళ్ళే హాస్పిటల్ ఏరియాకి వెళ్ళే బస్సే రాగా ఆరుకి ఆల్ the best చెప్పి బస్ ఎక్కి తన గమ్యానికి పయనమవుతుంది యమున. యమున వెళ్ళిన కాసేపటికి తన బస్ కూడా రాగా తను కూడా తను రిపోర్ట్ చేయాల్సిన హాస్పిటల్కి వెళ్తుంది ఆరు. దిగి 2 నిమిషాలు నడిచి తను హౌస్ సర్జన్గా చేసే హాస్పిటల్ దగ్గరికి వచ్చిన యమున బిల్డింగ్ మీద ఉన్న బోర్డు మీద అక్షరాలు చూసి, దేవ్ చారిటబుల్ హాస్పిటల్స్. ఇంత పెద్ద ట్రస్ట్లో ఇంటర్న్షిప్ చేయటానికి పెట్టి పుట్టాలి. ఎంతైనా నువ్వు అదృష్టవంతురాలు యమున అని తనని తానే పొగుడుకొని లోపలికి వెళ్తుంది. పెద్దగా ఉన్న హాస్పిటల్ని చూస్తూ సిటీలోనే పెద్ద హాస్పిటల్ అయిన దేవ్ హాస్పిటల్స్ పేరు వినడమే కానీ ఎప్పుడు చూడని యమున విశాలమైన హాస్పిటల్ని అబ్బురంగా చూస్తూ తన ఎదురుగా వస్తున్న వ్యక్తిని గుద్దేస్తుంది చూసుకోకుండా. అబ్బా, నువ్వు మనిషివా లేక బండవా బాబు, నా ముక్కు పచ్చడయింది అని అంటూ ఎదురుగా ఉన్న 6 ఫీట్ కటౌట్ని చూసి ముక్కు రుద్దుకుంటుంది ఆమె. ఏ అమ్మాయి, కళ్ళు కనిపించడం లేదా? దిక్కులు చూస్తూ నువ్వే చైర్మన్ గారిని గుద్ది రివర్స్లో ఆయననే అంటున్నావు అని ఆ 6 ఫీట్ కటౌట్ పిఏ అరుస్తాడు. చైర్మన్ సారా అని నోరు కళ్ళు వదిలేసి అడుగుతుంటే, హా చైర్మన్ సారే, ఇంతకీ నువ్వెవరు అని యమునని ఇమిటేట్ చేస్తాడు సదరు పిఏ. శ్రీను ఏదో చూడక తగిలింది వదిలేయ్ అని వైట్ డ్రెస్లో బుజ్జి కుందేలు పిల్లలా ఉన్న యమునను చూస్తూ తన పిఏకి చెబుతాడు ఆ 6 ఫీట్ కటౌట్కి ఓనర్. అది కాదు సార్, ఈ అమ్మాయి అని అతడు ఏదో చెబుతుంటే, సారీ సార్, హాస్పిటల్ ఎలా ఉందో చూస్తూ ఎదురుగా మీరు వచ్చేది చూసుకోలేదని నిజాయితీగా తన తప్పు ఒప్పుకుంటుంది యమున. It's okay అని చైర్మన్ సాబ్ అన్న, హాస్పిటల్ ఎలా ఉంటే నీకెందుకు, నువ్వేమైనా ఇక్కడ పర్మనెంట్గా ఉండటానికి వచ్చావా ఏంటి అని పిఏ వెటకారంగా అంటుంటే తల తిప్పి అతడి వైపు సీరియస్గా చూస్తాడు 6 ఫీట్ కటౌట్. పిఏ వెటకారం చేసిన నవ్వుతూ పర్మనెంట్గా కాదు, కొన్ని రోజులు ఇక్కడే ఉండటానికి వచ్చాను అని చెబుతూ తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఐడి కార్డ్ తీసి చూపిస్తూ, నా పేరు యమున, ఈ హాస్పిటల్లో హౌస్ సర్జన్గా ఈరోజే జాయిన్ అవుతున్నా అని చెబుతుంది ఆమె. Hi, this is Suryadev, chairman of Dev hospitals అని చెయ్యి ముందుకు చాచి తనని తాను పరిచయం చేసుకుంటాడు మన 6 feet cutout. Nice to meet you sir అని అతడి చేతిలో తన చేతిని కలిపి షేక్ హ్యాండ్ ఇస్తుంది యమున. ఫస్టే కదా, రిపోర్ట్ బ్లాక్ లెఫ్ట్ సైడ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సూర్య. ఇంత పెద్ద హాస్పిటల్కి చైర్మన్ అయ్యుండి ఎంత సింపుల్గా ఉన్నారు ఈయన అని సూటు బోటు కాకుండా సింపుల్గా ఫార్మల్ వేలో ఉన్న సూర్యని చూస్తూ యమున అనుకుంటుంటే, మా సార్ అంతే ఎప్పుడు సింపుల్గానే ఉంటారు అని సూర్య గురించి గొప్పగా చెప్పి తన స్వామి భక్తి చాటి ఎప్పుడైనా ముందు చూసుకున్నాడు అని యమునకి సెటర్ వేసి బయటకు వెళ్తాడు శ్రీను.
ఈ శ్రీనివాసుడికి ఆ సూర్యదేవుల మీద చాలా స్వామి భక్తి ఉన్నట్లుందిగా, ఆయనను గుద్దితే నొప్పి ఇతగాడు భరిస్తున్నాడు అని అనుకుంటూ సూర్య చెప్పిన బ్లాక్ వైపు వెళ్తుంది యమున. బయటికి వచ్చిన శ్రీను తన కోసం వెయిట్ చేస్తున్న తన బాస్కి లేట్గా వచ్చినందుకు సారీ చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. సారీ ఏం అవసరం లేదు శ్రీను, కాస్త మాటల్లో వెటకారం తగ్గించుకో చాలు. ఆడవాళ్ళకి కనీస మర్యాద ఇవ్వడం మన సంస్కారం. అది సార్ ఆ అమ్మాయి మిమ్మల్ని అంటుంటేను అని ఏదో చెప్పబోతుంటే సంజాయిషి ఇవ్వడం అవసరం లేదు, చెప్పింది గుర్తుపెట్టుకో చాలు అని మృదు గంభీరంగా చెప్పి ఫోన్ చేతిలోకి తీసుకుంటే ఏదో నోటిఫికేషన్ రావడంతో ఓకే అన్నట్లు బుర్ర గుండ్రంగా ఊపి కార్ స్టార్ట్ చేస్తాడు శ్రీను. అంతకంటే ఎక్కువ మాట్లాడితే బాస్కి ఎక్కడ కోపం వస్తుందో అని. అడ్మినిస్ట్రేట్ బ్లాక్కి వెళ్ళి రిపోర్ట్ చేసి అక్కడ వాళ్ళు తనని న్యూరో సర్జన్కి అసిస్ట్ చేయమని చెప్పడంతో డాక్టర్ క్యాబిన్ ఎక్కడో కనుక్కొని న్యూరో సర్జన్ క్యాబిన్కి వెళ్తుంది యమున. లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిన ఆమె ఒక్కో క్యాబిన్ మీద నేమ్ చూస్తూ న్యూరో సర్జన్ అని రాసి ఉన్న క్యాబిన్ ముందు నిలబడి డోర్ మీద చిన్నగా నాక్ చేసి may I come in sir అని పర్మిషన్ అడుగుతుంది. సార్ లేరు, ఇప్పుడే ఇంటికి వెళ్ళారు మేడం, నైట్ ఏదో సర్జరీ ఉంటే చేసి అని చెబుతాడు. అప్పుడే అక్కడికి డాక్టర్ not available board పెట్టడానికి వచ్చిన వార్డ్ బాయ్. ఇప్పుడే వెళ్ళిపోయారా, మరి ఇప్పుడు నేను ఎవరికి అసిస్ట్ చేయాలి అని అనుకుంటున్న యమునను చూసి అవును మేడం, సార్ ఇప్పుడే వెళ్ళారు, సార్ వాళ్ళ ఇల్లు ఇక్కడే, ఇంకొక గంటలో వస్తారు, మీరు ఈలోపు కింద ఉన్న స్టాఫ్ రూమ్లో వెయిట్ చేయండి అని చెబుతాడు. ఇంతకుముందు కింద యమున రిపోర్ట్ చేయడం చూసి తను ఒక మెడికల్ స్టూడెంట్ అని అర్థం చేసుకుని. Continued. Thank you for watching.